భాగ్యం ప్రకాష్ ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వస్తారు. ఇక అప్పుడు ప్రకాష్ చాలా ప్రేమగా భాగ్యాన్ని హగ్ చేసుకుంటాడు. ఏంటండి ఇదంతా అని చెప్పి భాగ్యం అడుగుతూ ఉంటుంది. ఇప్పటికైనా నా నిజాయితీ నీకు అర్థమైంది కదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. అర్థమైందిలే, కానీ ఎవరైనా చూస్తారు, వదిలేయండి అని చెప్పి భాగ్యం అంటుంది. ఇన్ని రోజులు ఆ రాక్షసికి భయపడి ఆ ఇంట్లోనే ఉన్నాను, ఇప్పుడు ప్రశాంతంగా ఈ ఇంటికి వచ్చాను. ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి ప్రకాష్ భాగ్యాన్ని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటే పున్నమి పృథ్వీ భాగ్యాన్ని ప్రకాష్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. భాగ్యాన్ని ప్రకాష్ని చూసి పున్నమి పృథ్వీ సిగ్గుపడుకుంటూ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. ఇక పున్నమి రెడీ అవుతూ ఉంటుంది. పృథ్వీ పున్నమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. మనసు లాగేస్తుంది అని పృథ్వీ అంటాడు. దేనిపైన లాగేస్తుంది మనసు అని పున్నమి అడుగుతూ ఉంటే పృథ్వీ సడన్గా వెళ్ళి పున్నమికి ముద్దు పెట్టేస్తాడు. పున్నమి సిగ్గుపడుతూ ఉంటుంది. అయ్యయ్యో, చిన్న బుజ్జి పాపాయికి ముద్దుల కోసం అల్లాడిపోతున్నాడనమాట అని పున్నమి అంటూ ఉంటే, అవును ఒక్క ముద్దిచ్చి ఆదుకోవచ్చు కదా అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఆ మాటలకు పున్నమి అయ్యయ్యో ఈ టైంలో ముద్ద అని చెప్పి పున్నమి అంటూ ఉంటే పృథ్వీ పున్నమిని దగ్గరకు తీసుకొని నువ్వు ముద్దిస్తావా నన్ను ఇవ్వమంటావా అని చెప్పి పున్నమికి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక పున్నమి పృథ్వీ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. పున్నమి ఆగు అని చెప్పి పృథ్వీ పున్నమి వెనకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక భానుమతమ్మ పేపర్ చదువుతూ ఉంటుంది. ఏంటి పేపర్లో అక్షరాలు కనిపించట్లేదు, నా కళ్ళకేమైంది అని చెప్పి భానుమతమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మకు డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. డాక్టర్ చెప్పినట్టు నా కళ్ళు కనపడకుండా పోతున్నాయా ఏంటి? భగవంతుడా, నా కళ్ళు పూర్తిగా కనపడకుండా పోయేలోపు నా మనవరాలు నేను ఒక్కసారైనా చూసేలా చెయ్యయ్యా అని చెప్పి భానుమతమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. పున్నమి వెనకే పృథ్వీ కూడా ఆగు పున్నమి ఆగు పున్నమి అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అదే టైంకి సావిత్రి భానుమతమ్మకు మంచినీళ్ళు తీసుకొని వెళ్తూ ఉంటుంది. పున్నమి వచ్చి సావిత్రికి తగలటంతో సావిత్రి చేతిలో ఉన్న గ్లాస్ కింద పడిపోయి గ్లాస్ ముక్కలయ్యి నీళ్ళంతా కూడా పోతూ ఉంటాయి. పున్నమి చూసుకోవాలి కదమ్మా అని చెప్పి సావిత్రి అంటుంది. ఇక పృథ్వీ పున్నమి వెనకే పరిగెత్తుకుంటూ రావటం చూసిన సావిత్రి సిగ్గుపడుతూ, సరేలేమ్మా అత్తయ్య గారు మంచినీళ్ళు అడిగారు, నేను వెళ్ళి మంచినీళ్ళు ఇచ్చొస్తాను, ఈలోపు నువ్వు ఇక్కడ పడ్డ గాజు పెంకులన్నీ శుభ్రం చెయ్యి అని సావిత్రి చెప్పడంతో సరే అత్తయ్య గారు అని చెప్పి పున్నమి క్లాత్ తీసుకురావటం కోసం వెళ్తుంది. ఇక భానుమతమ్మ పేపర్ కనిపించకపోవడంతో మెల్లగా నడుచుకుంటూ ఆ గాజు పెంకుల వైపు వస్తూ ఉంటుంది. పున్నమి భానుమతమ్మ రావటం గమనించి అమ్మమ్మ గారు ఆగండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. భానుమతమ్మ వినిపించుకోకపోవడంతో పున్నమి పరిగెత్తుకుంటూ వచ్చి భానుమతమ్మ కాళ్ళ దగ్గర అంటే గాజు పెంకులు ఉన్న దగ్గర చేతిని అడ్డుగా పెట్టేస్తుంది. దాంతో పున్నమి చేతికి గాజు పెంకులు గుచ్చుకొని రక్తం వస్తూ ఉంటాయి. ఇక పున్నమి ఏంటమ్మా ఇలా చేశావు అని భానుమతమ్మ అంటూ ఉంటే అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. పున్నమి ఏమైంది పున్నమి, ఎందుకు గాజు పెంకుల దగ్గర చేతులు పెట్టావు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు.
ఒరే పృథ్వీ, పున్నమి గనక గాజు పెంకుల దగ్గర చేతులు అడ్డు పెట్టకపోతే గనక ఆ గాజు పెంకులు నాకు గుచ్చుకునేరా అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు పున్నమి, నీకు కట్టు కడతాను అని చెప్పి పృథ్వీ పున్నమి చేతికి కట్టు కడుతూ ఉంటాడు. అమ్మ పున్నమి, నువ్వు గాజు పెంకుల దగ్గర ఎందుకు చేయి పెట్టావమ్మా, చూడు ఎంత రక్తం కారుతుందో అని భానుమతమ్మ అంటూ ఉంటే, అమ్మమ్మ గారు మీ కాలు గుచ్చుకొని ఉంటే గనక మీ కాలు నుంచి రక్తం వస్తుంటే మేము చూస్తూ ఎలా ఉంటాము, అందుకే ఆ బాధ కంటే ఈ బాధ చాలా తక్కువలే అని చెప్పి పున్నమి చెప్తుంది. అయినా మీకు ఏం కాకుండా కాపాడుకున్నాము, దాంతో పోలిస్తే ఇది పెద్ద నొప్పిగా ఏం లేదులేండి అమ్మమ్మ గారు అని చెప్పి పున్నమి చెప్తుంది. అమ్మ పున్నమి, నా గురించి ఎంత చక్కగా ఆలోచించావమ్మా, నువ్వు నా మనవరాలివి కాదు మా అమ్మవి, నా మీద ప్రేమ చావక నా మనవరాలి రూపంలో మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, అయినా నానమ్మ మీకు గాజు పెంకులు కనిపించలేదా, వాటిని ఎలా తక్కు తొక్కబోయారు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఈ ప్రపంచమంతా చాలా అందంగా కనిపిస్తుంది పృథ్వీ, ఒక్కొక్కసారి మసకబారినట్టు కనిపిస్తుంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అంటే నీ కళ్ళు సరిగా కనిపించట్లేదా నానమ్మ అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవునరా పృథ్వీ, నా కళ్ళు సరిగా కనిపించట్లేదు, డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తున్నాయి, నా కళ్ళు ఎక్కడ కనపడకుండా పోతాయోనని నాకు భయంగా ఉంది, నేను గుడ్డిదాన్ని అయిపోతానేమో అని భానుమతమ్మ అంటూ ఉంటే, నువ్వు కంగారు పడకు నానమ్మ, డాక్టర్కి ఫోన్ చేసి ఏమైనా మెడిసిన్ ఉందేమో కనుక్కుంటాను అని చెప్పి పృథ్వీ అంటాడు. డాక్టర్ ముందే చెప్పారు కదా వకీల్ సాబ్, బ్రెయిన్లో ట్యూమర్ ఉండటం వల్ల ముందు కంటి చూపు మందగిస్తుందని, తరువాత కాళ్ళు చచ్చుబడిపోతాయని, టోటల్గా బాడీలో ప్రతి ఒక్క పార్టు చచ్చుబడిపోయే అవకాశం ఉందని డాక్టర్ చెప్పారు కదా అని పున్నమి చెప్తూ ఉంటే అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒరే పృథ్వీ, నా కళ్ళు పోయినా నేను చచ్చిపోయినా నేనేం బాధపడనురా, కానీ ఒకే ఒక్కసారి నా మనవరాల్ని చూడాలని నా కోరికరా, నా మనవరాలు చూసిన తర్వాత నేను ప్రశాంతంగా చచ్చిపోతానురా అని భానుమతమ్మ పృథ్వీ పున్నమితో చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరేం బాధపడకండి, మీ మనవరాలు ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి మీకు చూపించే బాధ్యత మాది అని పున్నమి చెప్తుంది. ఆ ఒకే ఒక్క కోరికతో నేను ఇంకా బ్రతికున్నాను పృథ్వీ, లేకపోతే డాక్టర్ చెప్పిన రోజే నేను ఎప్పుడో చనిపోయేదాన్ని అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పున్నమి చెప్పింది కదా నానమ్మ, తప్పకుండా నీ మనవరాలు ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి నీకు చూపించే బాధ్యత మాది అని చెప్పి పృథ్వీ అంటాడు. అమ్మ అత్తయ్య నానమ్మను రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి పృథ్వీ చెప్పడంతో పదండి అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి భానుమతమ్మను తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు కళావతి శృతి ఇద్దరు కూడా గార్డెన్లోకి వెళ్ళి తొందరలోనే మా అమ్మకు కంటి చూపు పోతుందంటే అని చెప్పి కళావతి శృతితో చెప్తూ ఉంటే, అవునమ్మా తొందరలోనే అమ్మమ్మ కంటి చూపు పోతుందంట, ఇక ఆ తర్వాత అమ్మమ్మ గుడ్డిదవుతుంది, ఏమీ కనిపించదు అని చెప్పి శృతి అంటూ ఉంటే, మనకి మంచి అవకాశం శృతి ఇది అని చెప్పి కళావతి చెప్తుంది. అమ్మమ్మ కళ్ళు పోవటం మనకి మంచి అవకాశం ఏంటమ్మా అని చెప్పి శృతి అడుగుతూ ఉంటుంది. మా అమ్మ కళ్ళు పోయాయనుకో మా అమ్మకు ఏమీ కనిపించవు. ఆ టైంలో పున్నమికి ఇవ్వాలనుకున్న ఆస్తి డాక్యుమెంట్స్ మీద మనం సంతకాలు పెట్టించుకున్నామనుకో సగం ఆస్తి మనకు వస్తుంది. ఆ తరువాత డిటెక్టివ్ వచ్చి మా అమ్మకు నిజం చెప్పేస్తాడు.
అతను నిజం చెప్పినా సరే ఆ పున్నంకి ఎలాగో ఆస్తి దక్కదు, మనమైతే సేఫ్గా ఉంటాం కదా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా, కొంపలు ముంచటంలో నువ్వే ముందు ఉంటావు అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. మరి మీ అమ్మంటే ఏంటనుకుంటున్నావే, కొంపలు ముంచటంలో ఎప్పుడు కూడా ముందే ఉంటుంది అని కళావతి అంటూ ఉంటే మీ అమ్మ కొంప కూడా కూలుస్తావని ఇప్పుడే అర్థమైందమ్మా అని చెప్పి శృతి అంటుంది. ఎవరి కొంప కూలిస్తే నీకెందుకే, ఇదంతా నీకోసమే కదా అని చెప్పి కళావతి అంటుంది. నీ ప్లాన్ సూపర్ అమ్మా, నీ వల్ల పున్నమికి దక్కాల్సిన ఆస్తి అంతా కూడా నాకే వస్తుంది. ఈ ప్లాన్ని వెంటనే అమలు చేద్దాం, రేపు ఉదయమే దీని గురించి ఆలోచిద్దాం అని చెప్పి శృతి కళావతితో చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి తన రూమ్కి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ భానుమతమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వచ్చి పున్నమి దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమ్మమ్మ గారి గురించి ఆలోచిస్తున్నాను వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. అవును పున్నమి, నానమ్మకు చూపు మందగిస్తుంది, వెంటనే తన మనవరాలు తన కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. డిటెక్టివ్ను పట్టుకుంటే నిజ నిజాలన్నీ బయటికి వస్తాయి వకీల్ సాబ్, అసలు డిటెక్టివ్ ఎక్కడ ఉన్నాడో అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే, డిటెక్టివ్ మాత్రమే అత్తయ్య గురించి తన కూతురు గురించి తెలుసు అని చెప్పి పృథ్వీ అంటాడు. నా అనుమానం కరెక్ట్ అయితే ఆ డిటెక్టివ్ ఖచ్చితంగా అగ్నిదేవ్ దగ్గరే ఉంటాడు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. అయితే వెంటనే ఆ అగ్నిదేవుని పట్టుకుంటే డిటెక్టివ్ దొరికిపోతాడు కదా అని చెప్పి భాగ్యం వచ్చి పృథ్వీతో చెప్తూ ఉంటుంది. అదంత ఈజీ కాదు వదిన, డిటెక్టివ్ కోసం మనం అగ్నిదేవుని ఫాలో అవుతున్నామని తెలిస్తే ఆ అగ్నిదేవ్ డిటెక్టివ్ని చంపటానికి కూడా వెనకాడడు, మనకైతే ఆధారాలు ఏమీ దొరకనివ్వడు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయితే చేపల సూరమ్మ ద్వారా నిజం తెలియొచ్చు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. చేపల సూరమ్మ ద్వారా నిజం ఎలా తెలుస్తుంది పున్నమి? చేపల సూరమ్మకు మీ నాన్న గురించి అతని కూతురు గురించే కదా తెలుసు అని పృథ్వీ ఇంకా భాగ్యం పున్నమిని అడుగుతూ ఉంటారు. మా నాన్న భార్యే మీ మేనత్తని, మా నాన్న కూతురే మీ మేనత్త కూతురని నాకు తెలుసు వకీల్ సాబ్, మీకెవరికీ తెలీదు అని చెప్పి పున్నమి మనసులో అనుకొని, అది కాదు వకీల్ సాబ్, చేపల సూరమ్మ గూడెంలోనే కదా ఉండేది, అమ్మమ్మ గారి కూతురు కూడా గూడెంలో ఉందని తెలిసింది, అందుకే చేపల సూరమ్మకు తెలిసేమోనని అంటున్నా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అలా అని ఆలోచించావా పున్నమి, కానీ మనం డిటెక్టివ్ని కనుక్కుంటేనే నిజ నిజాలు తెలుస్తాయి అని చెప్పి భాగ్యం పృథ్వీ ఇద్దరు కూడా పున్నమితో చెప్తూ ఉంటారు. డిటెక్టివ్ నన్నా కనుక్కుంటాను, లేకపోతే ఆ చేపల సూరమ్మ ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, నిజ నిజాలు తెలుసుకుంటాను అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కళాధర్ ఆస్తి డాక్యుమెంట్స్ అన్నీ శృతి కళావతి దగ్గరకు తీసుకొచ్చి, మీరు చెప్పిన విధంగానే డాక్యుమెంట్స్ రెడీ చేయించాను, ఈ డాక్యుమెంట్స్ మీద మీ అమ్మమ్మ ఒక్క సంతకం పెట్టిందంటే ఆస్తిలో సగం వాటా మీ అమ్మ పేరు మీదకు వస్తుంది అని చెప్పి కళాధర్ చెప్తూ ఉంటాడు. అబ్బా ఎంత సంతోషంగా ఉందో, అసలు ఈ మాటలు వింటుంటేనే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ ఆస్తి మొత్తం నా పేరు మీదకి వస్తే ఇంకెంత సంతోషంగా ఉంటుందో అని కళావతి అంటూ ఉంటే ఇంకొంచెం లావు అవుతావు అంతే కదా అని కళాధర్ అంటాడు. మీరు వెటకారం ఆపండి అని చెప్పి కళావతి అంటుంది. శృతి, ఈ డాక్యుమెంట్ తయారు చేపించింది మీ నాన్నైనా సంతకం పెట్టించాల్సింది నువ్వు, మీ అమ్మమ్మ చేతులతో జాగ్రత్తగా సంతకం పెట్టించు అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను కదమ్మా అని చెప్పి శృతి అంటుంది. ఆ పున్నమికి కొంచెం అనుమానం వచ్చినా సరే మన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అవుతుంది అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అవును మీ అమ్మ చెప్పింది నిజమే శృతి అని చెప్పి కళాధర్ అంటాడు. అమ్మతో పాటు నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి నాన్న, ఆ పున్నమికి చదువు రాదు కదా అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. దానికి చదువు రాకపోతే ఏమైంది, పృథ్వీకి పిలిచి చూపించిందే అనుకో మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని చెప్పి కళాధర్ చెప్తూ ఉంటాడు. మీరెవరూ టెన్షన్ పడకండి, అమ్మమ్మ చూపు మందగిస్తుంది, అమ్మమ్మతో సంతకాలు పెట్టించే బాధ్యత నాది, నేను చూసుకుంటానంతా అని చెప్పి శృతి అక్కడి నుంచి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. మరోవైపు భానుమతమ్మ దేవుడి దగ్గరకు వెళ్ళి, దేవుడా నా కంటి చూపు పూర్తిగా పోయేలోపు నా మనవరాల్ని ఒకే ఒక్కసారి చూపించయ్యా, అప్పటి వరకు నా కళ్ళు కనపడేలా నువ్వే చూడాలి అని చెప్పి ఎమోషనల్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పున్నమి వెళ్ళి, అమ్మమ్మ గారు ఇలా రండి, మీకేం కాదు, మీ కంటి చూపు అలానే ఉంటుంది, మీ మనవరాల్ని మీ కళ్ళారా చూస్తారు, మీ మనవరాల్ని తీసుకొచ్చి మీకు చూపించే బాధ్యత నాది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి భానుమతమ్మను తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడుతుంది. చిన్నప్పుడు నీ చేతులు పట్టుకొని అడుగులు వేపించలేదు, నా మనవరాలు నా అడుగులు వేపించాల్సింది నువ్వు నా పక్కన ఉండి నా అడుగులు వేపిస్తున్నావు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా అని చెప్పి భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. మీ మనవరాలి స్థానం ఇచ్చారు, అంతకన్నా నాకేం కావాలి అమ్మమ్మ గారు అని చెప్పి పున్నమి అంటుంది. మీరు ఇలానే కూర్చొని మీకు కాఫీ తీసుకొస్తాను అని చెప్పి పున్నమి లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడు సావిత్రి భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు మీకేం కాదు, మేమంతా తోడుగా ఉన్నాం కదా, మీరు కంగారు పడకండి అని చెప్పి సావిత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.